అండి అందరు బాగున్నారా? మనం స్వీట్ కార్న్ని పిల్లలకి ఉడకబెట్టిస్తే వాళ్ళు అసలు తినరండి. కొంచెం తిని పక్క పడేయడమో లేకపోతే దాన్ని గెంటేయడమో చేస్తారు. అలాంటప్పుడు ఇలాగా అట్లేసి ఇవ్వండి స్వీట్ కార్న్తోని, చాలా ఈజీగా తినేస్తారండి. వాళ్ళకి తెలియదే తెలియదు, ఈజీగా తింటారు. టేస్ట్ కూడా హెల్త్కి చాలా మంచిది. ముందు స్వీట్ కార్న్ ఒలుచుకుని అవి కొన్ని కొంచెం జీలకర్ర, అల్లము, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, ఉప్పేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. దాన్ని చిన్న చిన్న అట్లలాగా చిట్టి పెసరట్టు అంటారు కదా, అలా వేసేసుకోవడమేనండి. అసలు ఇంచుమించు పెసరట్లాగే ఉంటుందండి ఇది, అంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే నేతితో కాలుస్తానండి, ఎందుకంటే రుత్విక్ హెల్దీ అని. మీరు కావాలంటే నూనెతో కూడా కాల్చుకోవచ్చు. ఇందులో మీకు బైండింగ్ కావాలంటే బియ్య పిండో లేకపోతే ఉప్మా రవ్వ కలుపుకోవచ్చండి. నేను ఏమీ కలపకుండా ప్లెయిన్ వేసేసాను. ప్లెయిన్ బాగా వచ్చినాయండి, చాలా హెల్దీ అండి. పిల్లలు ఒకే విధంగా తినలేనప్పుడు ఇలాగా డిఫరెంట్గా వెరైటీలు చేసి పెడితే వాళ్ళు ఈజీగా తినేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.